హల్లెలూయా. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. బాగున్నారా? మీరు బాగుండాలని, అన్ని విషయాల్లో ఆశీర్వదించబడాలని మీకోసం ప్రార్థిస్తున్నాం. మరి ఏదో ఒక సమస్య, ఏదో చిక్కు మన మనసును పాడు చేస్తూ, మన పరిస్థితులను పాడు చేస్తూ, మనల్ని నెమ్మదిగా లేకుండా, సమాధానంగా లేకుండా చేయడానికి ఎప్పుడూ జరుగుతూనే ఉంటాయి. వాటన్నిటినీ మనం సీరియస్గా తీసుకుంటే, అంటే వాటిని మనసులో పెట్టుకుంటే మనం ముందుకు సాగలేమండి. కాబట్టి పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ ప్రభు అయిన యేసుక్రీస్తునందు మీరు విశ్వాసం ఉంచితే మీరు అన్ని సమయాలలోనూ అన్ని విషయాల్లోనూ బాగుండగలుగుతారు. సమృద్ధిలో ఉన్నా, లేమిలో ఉన్నా, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నా, సమస్యల్లో ఉన్నా ప్రభు నాకు తోడున్నాడు అని నమ్మి కలిగిన వాడు బాగుంటాడు కదా. మరి ప్రభు మనను విడువను ఎడబాయను అన్నాడు గనుక, కునుకడు నిద్రించని వాడిగా ఉన్నాడు గనుక, ఆయన తోడు మనకున్నప్పుడు మనకి ఏ దిగులు లేదు. దిగులు పడకము, భయపడకము, నేను నీ కుడి చేపట్టుకొని నడిపించదును అన్న మన ప్రభు మనకుండగా మనకి ఇక భయం ఎందుకు, దిగులెందుకు? ప్రభునందు విశ్వాసముంచుదాం, ఆయన కృపలో ముందుకు సాగుదాం. లోకంలో అతి ప్రాముఖ్యమైనది ఏంటంటారు? కుటుంబం. డబ్బా డబ్బు పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చండి. డబ్బుతో సమాధానాన్ని కొనుక్కోలేము. బట్ కుటుంబం ఎంతో విలువైంది. ఒక భార్య, భర్త, వారికి కలిగిన బిడ్డలు, వారు అభివృద్ధి పొందుతుండగా వారు బిడ్డల బిడ్డలను చూసే కృప ఎంతో ఆశీర్వాదకరమైంది. అయితే ఈ రోజున కుటుంబ వ్యవస్థను పాడు చేయడానికి సాతానుడు ముమ్మరంగా ప్రయత్నిస్తున్నాడు. ఎన్నో కుటుంబాల్లో సమాధానం లేదు, సంతోషం లేదు, సమృద్ధి లేదు, ఆహారం లేదు, అప్పుల్లో ఉన్నాం, కష్టాల్లో ఉన్నాం, వ్యాధుల్లో ఉన్నాం, త్రాగుబోతుగా నా భర్త ఉన్నాడు, ఇంటిలో బిడ్డలు తిరగబడుతున్నారు అనే వేదనలతో అనేక మంది రోధిస్తూ ఉన్నారు. ప్రభు దగ్గరికి రండి, ఆయన మీ విరిగిపోయిన కుటుంబాన్ని, మీ పాడైపోయిన కుటుంబాన్ని కట్టగలడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని చదివితే ఆశీర్వదించబడిన కుటుంబం ఎలా ఉంటుంది అన్న సంగతి మనం చూడగలం. చూడండి, కీర్తన నూట ఇరవై ఎనిమిది. యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన తోవలయందు నడుచుకుని వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతి కష్టార్జితమును అనుభవించదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె నుండును, నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవాయందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదించబడును. సరే, దేవుని యందు భయభక్తులు కలిగి మనం నడుస్తూ ఉంటే మనం ఆశీర్వదించబడతాం. ఏంటి ఆశీర్వాదం? మన కష్టార్జితాన్ని మనం అనుభవిస్తాం. నీ చేతుల కష్టార్జితమును నీవు అనుభవించవు. రాత్రింబగళ్ళు అనేకులు కష్టపడుతున్నారు. దేని కొరకు? కుటుంబాన్ని సంరక్షించుట కొరకు, కుటుంబానికి అవసరమైనటువంటి ఆహారాన్ని, వస్త్రాలను, వస్తువాహనాలను సిద్ధపరచుట కొరకు.
కానీ ఎంతోమంది కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు, కానీ వారి జీవితాల్లో సమృద్ధి లేదు. ఇంటిలో కొరతలే ఉంటున్నాయి. వారు కష్టపడిందంతా వృధా అయిపోతుంది. ఆహారము కాని దాని కొరకు మీరేలా రోగులు ఇచ్చెదరు? సంతుష్టి కలుగజేయని దాని కొరకు మీరేలా మీ కష్టార్జితమును వ్యయపరిచెదరు అని దేవుని వాక్యంలో చెప్పబడినట్లుగా ఈరోజు ఎందరో కష్టపడి సంపాదించిన డబ్బును ధూమపానానికి, మద్యపానానికి, మూవీస్కి, సినిమాలకు, షికార్లకు, అనవసరమైన ఆడంబరాలకు పోయి వృధాపరుచుకుంటున్నారు. కానీ కడుపు నిండా ఆహారాన్ని తిని సంతుష్టిగా బ్రతకలేకపోతున్నారు. చూడండి, నీ కష్టార్జితాన్ని కష్టపడి నువ్వు సంపాదిస్తున్నావు, అది ఎవరో అనుభవిస్తున్నారు. కష్టపడిందంతా చిల్లు సంచిలో వేసినట్లుగా ఒక్క పైసా నాకు మిగలటం లేదు అని చెప్పేవాళ్ళు ఎందరో ఉన్నారు. మా ఇంట్లో నేను, నా భార్య, నా పెద్ద అబ్బాయి అందరం కష్టపడుతున్నామండి, జీతాలు తెచ్చుకుంటున్నామండి, కానీ ఒక్క చిల్లిగవ్వ మిగలటం లేదు, ఏమైపోతుందో తెలియదు అని చెప్పేవారు కూడా ఎందరో ఉన్నారు. దేవుని ఆశీర్వాదం లేనప్పుడు నీ కష్టార్జితాన్ని నీవు అనుభవించలేవు. నీ కష్టార్జితాన్ని నీవు అనుభవించటమే నిజమైన ఆశీర్వాదం అని నీవు గ్రహించిన రోజున ధన్యుడు అవుతావు. నీకెంతో డబ్బు ఉండకపోవచ్చు, కానీ ఎప్పుడు కావాల్సింది అప్పుడు నీకు దొరుకుతుందంటే, అప్పుడు నీకు దేవుడు ఇస్తున్నాడంటే, అప్పుడు నీవు కష్టపడి సంపాదించుకుంటున్నావంటే అదే గొప్ప ఆశీర్వాదం. ఎన్నో ఉన్నప్పటికీ తినటానికి టైం లేదనేవాడు, పడుకోవడానికి కుదరటం లేదనేవాడు ఎందరో ఉన్నారు కదా. నీవు నీ కష్టార్జితాన్ని అనుభవిస్తావు. చాలామంది కష్టపడి సంపాదించి కూడబెడతారు. కూడబెట్టి కూడబెట్టి అకస్మాత్తుగా వారు మరణిస్తారు. వారు తల్లి గర్భంలో నుండి ఎలా దిగంబరులుగా వచ్చారో అలాగే దిగంబరులుగానే వెళ్ళిపోతారు. కానీ ఈ లోకంలో నుండి ఏమీ తీసుకొని పోలేరు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. నిజమే కదా. మరి మనం చనిపోయినప్పుడు మనతో పాటు ఏదీ రాదు కదా. మరి ఎందుకు ఆ తాపత్రయం, ఎందుకు ఆ యొక్క పోరాటం, ఎందుకు ఆ ఆరాటం, ఎందుకు డబ్బు డబ్బని ప్రయాసపడటం? ప్రసంగి గ్రంథం ఐదో అధ్యాయం పదో వచనం దగ్గర నుండి చదివితే, ద్రవ్యమును అపేక్షించువాడు ద్రవ్యము చేత తృప్తి నందడు, ధన సమృద్ధిని అపేక్షించువాడు దాని చేత తృప్తి నందడు. ఇది వ్యర్థమే. ఆస్తి ఎక్కువైన యెడల దాన్ని భక్షించువారు ఎక్కువగుదురు. కన్నులార చూచుటయేగాక ఆస్తిపరునికి తన ఆస్తి వలన ప్రయోజనమేమి? కష్టజీవులు కొద్దిగా తినను ఎక్కువగా తినను సుఖనిద్ర నొందుదురు. అయితే ఐశ్వర్యవంతులకు తమ ధన సమృద్ధి చేత నిద్ర పట్టదు. గమనించారా? ఒక ధనవంతుడికి ధనం ఎక్కువ వస్తే దాన్ని చూసుకోవడం తప్ప దాన్ని ఏం చేయగలడిక? ఎంత సంపాదించినా తృప్తి లేని వాడిగానే ఉండిపోతున్నాడు. అయితే కష్టజీవులు కొద్దిగా తినను ఎక్కువగా తినను హాయిగా నిద్రపోతారు. కష్టజీవులు కష్టపడి సంపాదిస్తారు, హాయిగా భుజించి నిద్రిస్తారు.
అయితే ధనవంతులకు తన ధన సమృద్ధి వలన నిద్రపట్టదు. నా డబ్బు ఎవడన్నా దొంగిలిస్తాడేమో, ఎవడన్నా ఎత్తుకుపోతాడేమో అని అంతా సంపాదించుకుంటాడు. కానీ కనీసం కంటి నిండా నిద్రపోలేని పరిస్థితుల్లో ఉండిపోతాడు. కష్టార్జితం దీవించబడటం, కష్టజీవులుగా ఉండటం దేవుని ఉద్దేశం. కష్టపడి పనిచేసేవాడికి మంచి ఆరోగ్యం ఉంటుందండి. మనం కష్టపడటం లేదు కాబట్టి ఈ రోజున ఈ బీపీలు, షుగర్లు ఎక్కువైపోతున్నాయి. అధునాతిక పరికరాల చేత మనుషుడు కష్టపడక్కర్లేకుండా తన పనులు చేసుకోగలుగుతున్నాడు. గంటల తరబడి కంప్యూటర్ దగ్గర కూర్చుంటున్నాడు. కాబట్టి తన శరీరాల్లో ఆరోగ్యం లేని పరిస్థితుల్లో మిగిలిపోతున్నాడు. కష్టజీవులు కొద్దిగా తిన్నప్పటికీ కంటి నిండా నిద్రపోతారు. ఇంకా చూడండి, సూర్యుడి క్రింద మనుషునకు ఆయాసకరమైనది ఒకటి జరుగుట నేను చూచి తిని, అదేదనగా ఆస్తి గలవాడు తన ఆస్తిని దాచిపెట్టుకొని తనకు నాశనము తెప్పించుకొనును. అయితే ఆ ఆస్తి దురదృష్టం వలన నశించిపోవును. అతడు పుత్రులు గలవాడైనను అతని చేతిలో ఏమీ లేకపోవును. వాడు ఏ ప్రకారముగా తల్లి గర్భము నుండి వచ్చినో ఆ ప్రకారంగానే తాను వచ్చినట్లే దిగంబరిగా మరలిపోవును. తాను ప్రయాసపడి చేసిన దానిలో ఏదియో చేత పట్టుకొని పోడు. ఒక ధనవంతుడు ఎంత సంపాదించి దాచిపెట్టుకున్నా అది అతనికి ప్రాణ సంకటంగానే మారుతుంది. అది మరణించినప్పుడు ఏమీ తీసుకుని పోలేని పరిస్థితుల్లోనే అతను మిగిలిపోతాడు. అయితే కష్టజీవులు తమ కష్టార్జితాన్ని అనుభవిస్తారు. అదే నిజమైన దేవుని ఆశీర్వాదం. ఇంకా చూస్తే పద్దెనిమిదవ వచనంలో, మరియు కోరదగినదిగాను చూడముచ్చటిగాను నాకు కనబడినది ఏదనగా, ఏంటంట, కోరదగినదిగాను చూడముచ్చటిగాను నాకు కనబడినది ఏదనగా, దేవుడు తనకు నియమించిన ఆయుష్ దినములన్నీ ఒకడు అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండుటయే, ఇదియే వానికి భాగ్యము. కోరదగినది చూడముచ్చటైనది ఏంటంట, ఒకడు తన ఆయుష్కాలమంతా అన్నపానములు పుచ్చుకొనుచు తన కష్టార్జితమంతటి వలన క్షేమముగా బ్రతుకుచుండుటయే. దేవుని చేత ఆశీర్వదించబడిన వాడు కష్టపడి పనిచేస్తాడు, మరొకరి మీద ఆధారపడడు, మోసముతో అన్యాయముతో సంపాదించడానికి ఆరాటపడడు. తన కష్టపడి భుజించి నిద్రిస్తాడు, సౌఖ్యంగా సురక్షితంగా ఉంటాడు, తన భార్య బిడ్డలను పోషించుకుంటాడు. ఎవడైనా తన ఇంటి వారిని సంరక్షించని యెడల వాడు అవిశ్వాసి కంటే చెడ్డవాడగును అని బైబిల్ చెప్తూ ఉంది. భర్తగా పురుషుడిగా నీవు కష్టపడి నీ భార్య బిడ్డలను పోషించాలి. నీవు కష్టపడి పనిచేసి సంపాదించిన సంపాదన దేవుని ముందు ఉంచి ప్రార్థిస్తే నీ ఇంటి అవసరతలన్నీ సరిపోగా మిగులునట్లుగా ప్రభు దీవిస్తాడు. మరొకసారి నూట అరవై ఎనిమిదో కీర్తనలోకి వెళితే, నిశ్చయముగా నీవు నీ కష్టార్జితమును అనుభవించదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉండును. చూడండి, ఆశీర్వదించబడిన వాని యొక్క భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది.
చాలామంది స్త్రీలు ఈ దినాన పురుషుడు సంపాదించిన దానిని ఒబ్బిడిగా కుటుంబాన్ని నడిపించుటకు వాడనందు మూలాన, దూబరా చేస్తున్నందు మూలాన ఎంత సంపాదించినప్పటికీ అప్పుల్లో మిగలటం, కొరతలు తీరకపోవటం మనం చూస్తూ ఉన్నాం. భార్య ఇంట ఉండి సంపాదించాలి, ఇంట ఉండి సముదాయించాలి, ఇంట ఉండి చక్కబెట్టాలి. అఫ్కోర్స్ ఈరోజు పరిస్థితులను బట్టి స్త్రీలు కూడా ఉద్యోగాలు చేస్తున్నారు, మంచిదే. అయితే మొదట నీ కుటుంబం, నీ భర్త, బిడ్డలు, ఆ తర్వాతే నీ ఉద్యోగం, నీ సంపాదన అన్నది గుర్తించాలి. ఈ రోజున భార్యాభర్తలు ఇద్దరూ ఉద్యోగాలకు పోయి ఎంతో సంపాదించామనుకుంటున్నారే కానీ వారి బిడ్డలకు ఎంతో ఆప్యాయతను, ఆదరణను పంచలేకపోతున్నామన్న సంగతిని గుర్తించటం లేదు. ఆ బిడ్డలకు ఎన్నో ఫీజులు కట్టి ఎంతో ఉన్నతమైన స్కూల్స్లో వాళ్ళని జాయిన్ చేస్తున్నామని సంతృప్తి చెందుతున్నారే కానీ ఆ బిడ్డలకు కావలసింది తల్లిదండ్రుల ఆదరణ, ఆప్యాయత, ప్రేమ అన్న విషయాన్ని గ్రహించటం లేదు. నీ భార్య నీ ఇంటిలో ద్రాక్షవల్లి వలె ఫలిస్తుంది. ద్రాక్షవల్లిని మీరు ఎప్పుడన్నా చూసారా? ద్రాక్షవల్లి ఎప్పుడూ కూడా పందిరి మీదే పెరుగుతుంది. అది పందిరి మీద ఆధారపడి ఫలిస్తుంది. ఈ రోజుల్లో చాలామంది పురుషులు, స్త్రీలు, భార్యాభర్తలు ఎవరి మటుకు వారు సంపాదిస్తూ ఇది నా సంపాదన, ఇది నా జీతం, ఇది నా ఇష్టం అన్నట్టుగా ఎవరి మటుకు వారు వేరే వేరే అకౌంట్స్ పెట్టుకొని, వేరే వేరే బీరువాలు పెట్టుకొని వేరే వేరేగా వారు లెక్కలేసుకోవటం అనేది సరైన పద్ధతి కాదు. భార్యాభర్తలుగా మారిన వారు ఏక శరీరమై ఉందురు అని బైబిల్ చెప్తూ ఉంది. వారు ఇరువురు ఇద్దరుగా కాక ఏకమై ఉందురు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. వివాహమైన తర్వాత భర్త భార్య నాది అనక మాది అనటం నేర్చుకోవాలి. అప్పుడే ఆ కుటుంబం దీవించబడుతుంది. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లి వలె ఉంటుంది. పందిరికి అల్లుకొని ద్రాక్ష చెట్టు ఫలిస్తుంది. అలాగే భర్తతో ఏకీభవించి భర్త సలహాల మేరకు భర్త మీద ఆధారపడి భర్తతో కలిసి ఫలించడం అనేది ఒక యోగ్యమైన భార్యకు ఉన్న సుగుణం. భార్యాభర్తల మధ్య అలాంటి పెనవేయబడిన బంధం ఉన్నప్పుడు, ఐక్యత ఉన్నప్పుడు, వారు ఇరువురు కలిసి సంపాదించినప్పుడు, పనిచేసినప్పుడు, సమకూర్చినప్పుడు అది ఆ కుటుంబానికి, వారి జీవితాలకు ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఈ రోజున ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా భార్యాభర్తల మధ్య కూడా ఎటువంటి బంధం లేని పరిస్థితి, డబ్బుకు ప్రాధాన్యత ఇవ్వటం, ఉద్యోగాలకు ప్రాధాన్యం ఇవ్వటం చూస్తున్నాం. అందువల్లనే అనేకమైన కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి. ఆ కుటుంబంలో జన్మించిన బిడ్డలు చిన్న వయసు నుండే డిప్రెషన్కి గురవుతూ ఉన్నారు, లేదా ఒక విధమైనటువంటి వ్యత్యాసమైన క్యారెక్టర్ని కలిగి ఉంటున్నారు. వెంటనే కోప్పడతాం, వెంటనే రుసరుసలాడతాం, లేక కృంగిపోతాం, లేక పిరికితనానికి బిడ్డలు కారకులవటానికి కారణం తల్లిదండ్రులుగా మీరు వారితో మీ ప్రేమను పంచని మూలాన, సమయం గడపని మూలాన, వారికి నేర్పించవలసిన విషయాలను నేర్పించని మూలాన. దేవుని చేత ఆశీర్వదించబడిన కుటుంబంలో భార్యాభర్తలు కలిసి పనిచేస్తారు. ద్రాక్షవల్లి వలె ఫలిస్తుంది. నీ భోజనం బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు. నీ భోజనం బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె ఉందురు.
మన పిల్లలు దినదినము ఎదుగటం ఉండటం మనకు తెలియకుండానే మనం చూస్తూ ఉన్నాం. తన ప్రియులు నిద్రించుచుండగానే వారికి ఇచ్చుచున్నాడు అన్నట్లుగా మన పిల్లలకు ఆహారం పెడుతున్నాం, కానీ వారు రోజు రోజు ఎలా పెరుగుతున్నారో, ఎలాగో పొడుగు ఎదుగుతున్నారో అన్నది మనకు తెలియదు. వారు వేసుకున్న వస్త్రాలు పొట్టివైనప్పుడు లేక సరిపడినప్పుడు వారు ఎంతగా ఎదుగుతున్నారన్న విషయాన్ని మనం గుర్తిస్తుంటాం. దేవుడు మన బిడ్డలను అభివృద్ధి పరుస్తారు. తెలివిలో, జ్ఞానంలో, దేవుని దయలో, మనుషుల దయలో మన బిడ్డలు అభివృద్ధి చెందటమే మనకు గొప్ప భాగ్యం. దేవుని యందు భయభక్తులు గల వారి ఇంటిలో ఉన్న పిల్లలు ఒలీవ చెట్ల వలె ఎదుగుతారు. ఒలీవ చెట్లు తిన్నగా నేరుగా ఎదుగుతాయి. నీ బిడ్డలు అభివృద్ధి చెందుతారు. అంతకంతకు హెచ్చైన స్థితికి, ఉన్నతమైన పదవులకు హెచ్చించబడతారు. వారు నీ భోజనము బల్ల చుట్టూ ఉందురు. ఈ రోజున ఎంతోమంది తల్లిదండ్రులు బిడ్డలు కలిసి భుజించటమే లేదు, కలిసి మాట్లాడుకోవటమే లేదు. ఒకవేళ మీ పిల్లలు ఏరి అని అడిగితే వారెక్కడండి, వారి పెద్దవాళ్ళు అయిపోయారు కదా, రెక్కలొచ్చాయి ఎగిరిపోయారు అన్నట్టుగా ఉంటుంటారు. చూడండి, మీ పిల్లలను సరిగా మీరు పెంచితే పెద్దవారైనప్పటికీ మిమ్మల్ని హత్తుకునే ఉంటారు. మీ బల్ల చుట్టూ ఉంటారు, నీ చుట్టూ ఉంటారు, నీకెంతో సహాయకరంగా ఆదరణగా ఉంటారు. దేవుని చేత ఆశీర్వదించబడిన కుటుంబంలోని బిడ్డలు భోజనం బల్ల చుట్టూ ఆనందంగా తల్లిదండ్రులతో కలిసి భుజిస్తారు, కలిసి పనిచేస్తారు, కలిసి ఆనందిస్తారు. సహోదరుడ సహోదరి, అటువంటి కుటుంబం మీకుందా? దేవుని చేత ఆశీర్వదించబడిన కుటుంబంగా మీ కుటుంబం ఉందా? మీ బిడ్డలు మీ చుట్టూ మీరు చెప్పిన మాట వింటూ ఎదిగిన తర్వాత కూడా, పెద్దవారైన తర్వాత కూడా మీతో సఖ్యత కలిగి ఉంటున్నారా? ప్రేమ సమాధానాలతో జీవిస్తూ ఉన్నారా? దేవుని చేత ఆశీర్వదించబడిన వారి పిల్లలు ఒలీవ చెట్ల వలె నీ భోజనము బల్ల చుట్టూ ఉందురు. యెహోవా యందు భయభక్తులు గలవారు ఈలాగున ఆశీర్వదించబడును. ఇంకా చూస్తే, సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును, నీ జీవితకాలం అంతయు యెరూషలేమునకు క్షేమము కలుగుట చూచెదవు, నీ పిల్ల పిల్లలను నీవు చూచెదవు, ఇశ్రాయేలుల మీద సమాధానముండునుగాక. ఇంకా ఆశీర్వాదము చూస్తే, నీవు నీ బిడ్డలనే కాదు నీ పిల్ల పిల్లలను నీవు చూచెదవు. నీ కుటుంబంలో సఖ్యత, సమాధానంతో, ఆరోగ్యంతో మీ వృద్ధాప్యమందు ఇంకనూ ఫలిస్తూ మీ బిడ్డల వివాహాల విషయంలో, మీ బిడ్డల భవిష్యత్తు విషయంలో, మీ బిడ్డల బిడ్డల విషయంలో మీరు శ్రద్ధ కలిగిన వారిగా ఆశీర్వాదకరంగా ఉండగలుగుతారు. అదే దేవుని చేత ఆశీర్వదించబడిన కుటుంబం. అట్టి కుటుంబాలను ప్రభు మనకు ఇచ్చునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సమయంలో నీ కృప కలిగిన హస్తాలకు మమ్మల్ని అప్పగించుకుంటున్నాము. కుటుంబాలను పాడు చేయాలని, భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టాలని, బిడ్డలను నాయన దౌర్భాగ్యులుగా చేయాలని ఎన్నో రీతులుగా సాతాను ఈ రోజుల్లో అనేక కుటుంబాలను విచ్ఛిన్నం చేయడానికి పూనుకుంటూ ఉండగా, అయ్యా నీ చేత ఆశీర్వదించబడిన కుటుంబాలను మాకు దయచేయము. మా కష్టార్జితాన్ని మేము అనుభవించినట్లుగాను, భార్య భర్తలుగా ఇరువురు కలిసి సఖ్యతతో ప్రేమతో కుటుంబ క్షేమము కొరకు పాటుపడినట్లుగాను దేవుని యందు భయభక్తులతో మా బిడ్డలను పెంచి పెద్ద చేసి వారి వలన ఆనందించి సంతోషించినట్లుగాను నీ దీవెన మాకు దయచేయము. ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ నా భార్య నాతో సహకరిస్తాం లేదు, నా కుటుంబం విచ్ఛిన్నమైపోతుందని ఎవరైతే ఈ ప్రార్థన సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి వారిని కనికరించు ప్రభువా. ఎవరైతే నా భర్త నా కుటుంబాన్ని పట్టించుకోవటం లేదు, బిడ్డలకు అవసరమైన అవసరతలు తీర్చటం లేదు, మా కుటుంబంలో సమాధానం లేదు, మా కుటుంబం అప్పుల్లో ఉన్నది అని ఎవరెవరు విచారంతో దుఃఖంతో ఉన్నారు, అట్టి వారు ఈ రోజు నుండి నీ చేత ఆశీర్వదించబడుటకు సహాయము చేయము. శపితమైన కుటుంబంగా మా కుటుంబం ఉందండి. ఎప్పుడు చూసినా అలజడులు, గొడవలు, కొట్లాటలు జరుగుతున్నాయి. సమాధానము లేదు, సంతోషము లేదు, మా సంపాదనలో ఆశీర్వాదము లేదు, మా బిడ్డలు తిరగబడుతూ ఉన్నారు, మా కుటుంబంలో గలిబిలిగా ఉన్నదని ఎవరెవరు వేదనతో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో అట్టి వారి పట్ల ఒక అద్భుతాన్ని ఇప్పుడే జరిగించిన ఆయన. ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించదును అన్న మాట ప్రకారము భార్యాభర్తలుగా వారి ఇరువురు ఇప్పుడే మోకాళ్ల మీద పడి ఒకరితో ఒకరు సమాధానపడి నీ సన్నిధిలో మొరపెట్టుకున్నట్టుకు సహాయము చేయుము. చెదిరిపోయిన బిడ్డలను చేరదీసి కుటుంబముగా మరలా కట్టబడినట్లుగా, పోగొట్టుకున్నటువంటి ఆశీర్వాదములన్నీ తిరిగి పొందుకున్నట్లుగా నీ అద్భుత కార్యాలను జరిగించుము తండ్రి. దేవుని చేత ఆశీర్వదించబడిన కుటుంబము ఇలాగ ఉండును అన్న రీతిగా ఈ కార్యక్రమంలో ఏకీభవించి ప్రార్థిస్తున్న వారి ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించుము నాయన. మా బిడ్డలను ఆశీర్వదించుము తండ్రి. మా బిడ్డల బిడ్డలను ఆశీర్వదించుము నాయన. సంపాదనే ముఖ్యమంటూ లోకమే ముఖ్యమంటూ తిరుగువారిగా కాక అన్నిటికంటే ఈ లోకములో నా కుటుంబమే నాకు ముఖ్యం, నా దేవునికి మొదటి స్థానం, నా కుటుంబాన్ని నా దేవుని కృపలో భద్రపరుచుకుంటానని తీర్మానించుకున్నట్లుగా ఈ కార్యక్రమంలో ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారికి సహాయము చేయము తండ్రి. ప్రతి శాపాన్ని కొట్టివేయుచున్నామయ్యా. కలవరపరచు ఆత్మలను ప్రతి కుటుంబంలో నుండి విడుదల చేయుచున్నాము. కరువు కాటకముల నుండి వారి కుటుంబాలను విడిపించుము నాయన. వారి కష్టార్జితాన్ని దీవించుము నాయన. అది చిన్న పనైనా పెద్ద పనైనా వారు చేయు పనిలోని దీవెన ఉండడానికి వారు కడుపు నిండా అన్నపానములు పుచ్చుకొని కంటి నిండా నిద్రించి నిన్ను స్తుతించి అభివృద్ధి చెందుటకు ప్రతి ఒక్కరికి నీ సహాయము చేయమని, పరిశుద్ధాత్మ కార్యములను కొనసాగించమని యేసు క్రీస్తు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.